అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఎలాంటి సందర్భంలో ఉన్నా ఒక సహజమైన ఆనందాన్ని అందరూ అనుభవిస్తే బాగుంటుందని నా భావన. సో ప్రకృతిలోనూ ఒక సైకిల్ ఉంది. ప్రపంచంలో ఉన్న సైకిల్స్ మనం క్రియేట్ చేసుకున్నాం, దాని చరిత్ర మనకు అక్కర్లేదు. కానీ ప్రపంచంలో జీవిస్తున్న మనమంతా ప్రకృతిని మర్చిపోకుండా జీవిస్తే అంతకు మించిన ఆనందం, అదృష్టం లేదా సంపద మరొకటి ఉండదు. So life goes on. Lao Tzu అంటాడు, the snow goose need not bathe to make itself white, neither need do anything but be yourself. అంటే ఒక కొంగ తన్ను తాను తెల్లగా మార్చుకోవడానికి, తనట్లా ప్రకాశవంతంగా మెరియడానికి ఏమి చేయక్కర్లేదు. అట్లాగే దానికోసం నువ్వు ఏమి చేయక్కర్లేదు. సో ప్రకృతి నియమం ఎట్లా ఉంటుంది, కానీ ప్రపంచంలో అట్లా కాదు. We have to do something. మనం క్రియేట్ చేసుకున్న ఇష్యూస్ ఉన్నాయి, మన కుటుంబం ఉంది, కుటుంబంలో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి, ఇద్దరు మనుషులు ఉన్నారు, ఆ మైండ్స్ ఉన్నాయి, ఎప్పటికీ ఎడతెగని చర్చలు ఉన్నాయి. ఏం చేస్తే సామరస్యం కుదురుతుందో ఆలోచిస్తే there must be a solution. ఇంతవరకైతే నాకు తెలుస్తుంది. నిన్న రాత్రి ఒక అనుకోని సంఘటన ఎదురైంది. పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ, మామూలుగా పెద్ద ఆయన కదా అని ఎక్కించుకొని వచ్చాను. అప్పటి వరకు నాకేం తెలియదే, కానీ హఠాత్తుగా తెలిసింది. అతనితో ఒక రెండు మూడు వీడియోస్ కూడా చేశాను. అతనే తీసుకోమన్నాడు, నేను నా ఫిలాసఫీ చెప్తానన్నాడు. బాగుంది. ఆధ్యాత్మిక పరంగా అతను చెప్పిన దాంట్లో ఏ ఫ్లా కనిపించలేదు. రమణ మహర్షి చెప్పింది తను చెప్తున్నాడు. ఈ శరీరం అనేది జస్ట్ మిథ్య, ఇదొక మట్టి, ఇదొక మసి, దేహభ్రాంతి ఉండకూడదని బాగుంది. కానీ నైట్ ఒక మిత్రుడు ఈశ్వరెడ్డి గారని నాకు ఫోన్ చేసి, అతను కొంతకాలం తన ఒక టాక్లో ఇట్లా చెప్పాడు తన యూట్యూబ్ ఛానల్లో, తను జనవరి ఫస్ట్కి బాడీ వెకేట్ చేయాలనుకుంటున్నట్టుగా. సో ఈవెన్ వాళ్ళు కలిసినప్పుడు కూడా వాళ్ళ ఫోటో కూడా నాకు పంపించారు. ఇప్పుడు ఇది ఒక కొత్త సందర్భం, కొత్త సమస్య, దీన్ని ఎట్లా సాల్వ్ చేస్తామనేది ఆదుర్దా పడవచ్చు, దాడి చేయొచ్చు, ఫ్రస్ట్రేట్ అవ్వచ్చు, ఉన్న తప్పుకి నువ్వు కొన్ని తప్పులు జోడించి ఇంకా పెద్ద తప్పుగా మార్చొచ్చు, వ్యవస్థతో పోరాటం చేయొచ్చు, నా తలకాయ నొప్పి ఇట్లా ఎందుకు అనుకోవచ్చు. అట్లా కాదు, కాస్త సంయమనంతో సామరస్యంతో ఆలోచిస్తే ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉండే ఉంటుంది అని మాత్రమే నాకు తెలుసు. అది ఆచరణ ద్వారా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. అందరం మనుషులేమే, ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేట్ అయ్యి ఒక మాట అనొచ్చు, కానీ అదే నిరంతరం కొనసాగాల్సిన అవసరం లేదు.
సో నేను అతనితో చెప్పాను, మీరు ఇట్లా ఏమన్నా చెప్పారా అంటే, నేను మీకే కాదు యూట్యూబ్లో కూడా చెప్పాను అన్నాడు. అది చెప్పడం తప్పు కాదండి, ఆయన హోల్ ఫిలాసఫీ తలంపుని ఎండ్ చేయాలి అని చెప్పిన మీరు వేరే వాళ్ళకి తలంపుని ఎట్లా ఇస్తారు మీ జీవితం గురించి? చెప్పకుండా మీరు ఏం చేసుకున్నా ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, మీ వ్యక్తిగతం అది. వెళ్ళిపోవాలనుకున్న వ్యక్తిని ఎంతవరకు ఎవరు ఆపుతారు? ఎన్ని కౌన్సిలింగ్స్ ఆపుతాయి? ఆ టెండెన్సీస్ని మనం కంట్రోల్ చేయలేం. కానీ ప్రపంచంలో ఉన్నప్పుడు మీరు అనవసరంగా ఒక ఆలోచన అందరిలో ఇచ్చి దానివల్ల అందరికీ మీ అంత విజ్ఞత జ్ఞానం ఉండకపోవచ్చు, ఇంకా అందరికీ దేహభ్రాంతి ఉండొచ్చు, తలంపులు ఉండొచ్చు. మరి అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? You have disturb them. So నేను నిర్ణయం తీసుకుంటున్నాను, ఇది నాకు తప్పుగా అనిపిస్తుంది. మీరు వ్యక్తిగతంగా ఏం చేసుకున్నా ఓకే, బట్ హఠాత్తుగా అందరికీ చెప్పారు, నేను యూట్యూబ్లో చెప్పాను, తర్వాత మీరు యూట్యూబ్లో చెప్పారు, నేను ఒక టాక్ చేశాను, ఫ్రెండ్స్ అంతా నాకు ఫోన్ చేశారు, నేను లైవ్ పెట్టాను, అందరూ ఒపీనియన్ తీసుకున్నాను. ఆ టైంలో నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద అరిచాను, ఎందుకంటే లీగల్ ఆస్పెక్ట్ ఉంది, ప్రపంచం ఉంది కాబట్టి. ప్రతిసారి ఆధ్యాత్మికత యొక్క మూలాన్ని మనం ప్రపంచానికి అన్వయించుకోలేం. ఈ శరీరం వేస్ట్ అన్నప్పుడు తినడం ఎందుకు మరి? ఈ శరీరం వేస్ట్ ఎందుకు స్నానం ఎందుకు? ఒక మంచి డ్రెస్ ఎందుకు? ప్రపంచంలో కొన్ని ఉన్నాయి, వాటిని అంగీకరించవలసిందే. నేను చెప్పి పోలీసులకి నేను ఇన్ఫామ్ చేస్తాను. అంటే అతను కూడా దాన్ని అర్థం చేసుకొని, ఎందుకంటే అతనికి ఎవరి మీద కోపం లేదు. సో నేను వెళ్ళి వన్ జీరోకి ఫోన్ చేసి వన్ డబల్ జీరోకి, తర్వాత పోలీసులు వస్తే వాళ్ళు నా ఫోటో తీసుకున్నారు, ఆయన ఫోటో తీసుకున్నారు, అడిగారు. నేను ఉన్నదంతా చెప్పాను, వాంగ్మూలం రాయమంటే రాశాను, అది పోస్ట్లో కూడా పెడతాను, జరిగింది చెప్పాను అంతే. ఇప్పుడు మా ఓనర్ వాళ్ళు ఎవరో వచ్చి అట్లా ఏమాత్రం పరిచయం లేని వ్యక్తికి మీరు ఎట్లా లిఫ్ట్ ఇస్తారు? అరే తప్పు జరిగింది కాబట్టి ప్రశ్నలు వస్తాయి. సరే, ఇప్పుడు నన్ను నేను సమర్థించుకోను, మీరు చాలామందికి అట్లా లిఫ్ట్ ఇచ్చి ఉండవచ్చు. సో దొరికాడు కదా అని ఒక వ్యక్తిని కాదన చేయడం మనిషికున్న ఒక ఒకానొక మానసిక స్థితి, చేసుకునివ్వండి, నేను దాంతో పోరాడను. నేను ఈవెన్ పోలీసులకు చెప్పాను, అయ్యా మీరు అంటున్నారు ఏమాత్రం పరిచయం లేని వ్యక్తికి షెల్టర్ ఇవ్వడం తప్పు కదా, తప్పని ఒప్పుకుంటున్నా, నెక్స్ట్ ఏం చేద్దామో చెప్పండి. ఎవరైనా ఇస్తారు లిఫ్ట్, బండి మీద పోతుంటే లిఫ్ట్ ఇస్తాం, అతను టెర్రరిస్టా కామన్ మ్యానా, నెక్స్ట్ గంట సేపటి వచ్చాను మీకు ఎట్లా తెలుస్తుంది? రెండో, అతను స్వామీజీ రూపంలో ఉన్నాడు, అతని ఫిలాసఫీ బాగుంది, అతనికి ఏ కోరికలు లేవన్నాడు, అలాంటి స్థితి కోసమే మనుషులు ప్రయత్నం చేస్తున్నారు. సమస్య అంతా ఎక్కడొచ్చింది? అతను ఈ విషయం అనౌన్స్ చేసాడని నాకు తెలియదు, తెలిస్తే నేనెందుకు ఎంటర్టైన్ చేస్తా, నేనెందుకు ఆ సమస్యను తెచ్చి తెచ్చిన పెట్టుకుంటా? తెలిసి తెలిసి ఈ ప్రపంచంలో, అది ఈ రెడిక్యులస్లీ బ్యూటిఫుల్ వరల్డ్. సో అట్లాంటివి ఏమీ లేవు. ఎస్ఐ గారు వస్తే ఆయనకు చెప్పాను, నేను వాళ్ళందరి సలహా మేరకే చెప్ అతను తీసుకెళ్ళి బస్ స్టాండ్కి తీసుకెళ్ళి పన్నెండు గంటలకి, అంత కొత్త సమస్యనే మనకు ప్రతిరోజు చేస్తేనేమో తెలుస్తుంది ఎలా చేయాలని, పోలీసులకు ప్రతిరోజు పని, నాకు కాదు కదా.
కానీ ఎక్కడ బ్యాలెన్స్ కోల్పోకుండా, ఎవరి మీద దుర్భాషలు ఆడకుండా నేను చెప్తున్నది చేశానంతే. రెండోది, అతను కూడా నా మీద ఏం కోపం లేదు. అతనికి కొంత డబ్బు ఇచ్చాను, ఒక పదిహేను వందలు బస్ టికెట్ తీసుకున్నాడు, వెయ్యి రూపాయలు తన దగ్గర పెట్టుకున్నాడు. అతనే అన్నాడు, మళ్ళీ ఒక వీడియో చేసుకో బాబు, నీ మీదకి రాకుండా ఒక మాట చెప్తా అన్నాడు. సో అతను వాంగ్మూలం కూడా తీసుకున్నాను. సో మనం సామరస్యం చెడకుండా పని చేయొచ్చు. కొన్నిసార్లు కష్టం అవ్వచ్చు, ఆ టైంలో మౌనం ఎలాగ ఉంటుంది ఉంది. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, కొత్త సంవత్సరంలో కొత్త మైండ్తో జీవించి చూద్దాం. సమస్యలు వస్తాయి, సమస్యలు వస్తాయని తెలిస్తే ప్రిపేర్ అవుతాం. అవి మనల్ని ప్రిపేర్ చేసి రావు, హఠాత్తుగా వస్తాయి. అది మరణం కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, లేదా మనలో క్రియేట్ చేసుకున్న ఒక ఈగో, అది హర్ట్ చేసే ఒక మాట ఎవరి నుంచన్నా రావచ్చు. తీసుకోవద్దు. You should be clear. మనం సాదాసీదా మనుషులం, పెద్ద పెద్ద మంత్రుల్ని మినిస్టర్ని జైల్లో వేశారు, నేనెంత బోడి. కానీ మనం మన ప్రవర్తన పట్ల, మన మాట పట్ల ఎరుకుతూ ఉంటే సమస్య చాలా వరకు సద్దుమణుగుతుంది. సో న్యూ ఇయర్ సంబంధించిన కొన్ని రెజల్యూషన్ సరదాగా చెప్తాను, అవి అనుకొని చేయొచ్చు, చేయకపోయినా ఏమి కాదు, ఎవరి జీవితం వాళ్ళది. ఎవరు కోపడ్డా తిట్టినా మనం దుర్భాషలాడకుండా ఉందాం, మనం నోరు జారకుండా ఉందాం, మన ఫేస్లో వెకిలి చేష్టలు చేయకుండా చెప్పాల్సిందే చెబుదాం. ఒకవేళ చెప్పలేని పక్షంలో పేపర్ మీద రాయని చెప్దాం, లేదా వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళతో చెప్పిద్దాం. ఇలా కనుక చేస్తే జీవితం చాలా బాగుంటుంది. రెండవది, అతిగా ప్రతి విషయంలోనూ ఇంటర్ఫేర్ అవ్వకుండా ఉందాం. ప్రపంచంలో ఇంటర్ఫేరెన్స్ అనేది వెరీ డేంజర్. ఇంటర్ఫేర్ అవ్వద్దు, మన పని మనం చూసుకుందాం, అవసరమైన మేరకు మాట్లాడదాం. అమ్మతో కానీ, నాన్నతో కానీ, అక్కతో కానీ, చెల్లితో కానీ, భార్యతో కానీ, స్నేహితులతో కానీ. ఎవరో ఒకరో ఇద్దరో మిత్రులు ఉంటారు, అక్కడ ఏ మాట పట్టింపు ఉండదు. నువ్వు బూతులు మాట్లాడినా యాక్సెప్టబుల్, చక్కిలిగింత చేసినా యాక్సెప్టబుల్, ఏం మాట్లాడకపోయినా యాక్సెప్టబుల్. అట్లాంటి ఫ్రెండ్ ఉంటే అదృష్టం. ఆ తర్వాత ఏదో ఒక వేరే వాళ్ళ మీద ఆధారపడిన పని పెట్టుకుందాం. ఒక పుస్తకం రాస్తారు, ఒక పెయింటింగ్ వేస్తారు, వేరే వాళ్ళకి సంబంధం ఉండొద్దు అది. ఆ పనికి కర్త కర్మ క్రియ నువ్వే, మొదలు పెట్టేది నువ్వే, చేసేది నువ్వే, అంతం చేసేది నువ్వే, దాన్ని అనుభవించేది నువ్వే, దాన్ని ఆస్వాదించేది నువ్వే. దాన్ని క్రిటిక్ లేడు, ఆన్లుకర్ లేరు, ఎవరు లేరు, ఎవరి వ్యాఖ్య తీసుకోవద్దు. నీ సమగ్రతలో నుంచి ఒక ఎట్లయితే సాలెగూడు తన గూడును కట్టుకుంటుందో ఎవరి సహాయం లేకుండా, అట్లా నువ్వేదన్నా కట్టు, నువ్వేదన్నా చెయ్యి, నువ్వేదన్నా పాడు. నేను నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు ఒక ఆరు పుస్తకాలు తీసుకొద్దాం అనుకుంటున్నా. చాలా కష్టం, ప్రయత్నం చేస్తాను, మూడన్నా వస్తాయి కదా. We should celebrate our work. నాలుగోది, డబ్బు మీద దృష్టి పెట్టి అనవసర వృధా ఖర్చులు తగ్గించుకొని ఎంతో కొంత ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ బ్యాంకులో కొంత బ్యాలెన్స్ ఉంటేట్టు చూసుకోవాలి. ఇంట్లో అమ్మకైనా నాన్నకైనా ఎవరికైనా కొంత డబ్బు ఉండాలి. డబ్బు పరమైన డిపెండెన్సీ నుంచి బయటపడదాం. అన్నిటికంటే ముఖ్యం క్రియేటివిటీని మర్చిపోవద్దు, పాడుకోవడం మర్చిపోవద్దు, ఆట మర్చిపోవద్దు. ఎప్పుడు ఆడుకోండి, పాడుకోండి ఊరికి.
ఇక చివరగా, ఎంత ప్రపంచంలో ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా మనిషి కోరుకునేది comfort, satisfaction, bliss, meditativeness, enlightenment, tranquility, equilibrium. ఇవి కదా మనిషి కోరుకునేది. స్థితప్రజ్ఞత, ఒక సహజమైన ఈజ్ లైఫ్లో. అవి పోకుండా చూసుకుందాం. డబ్బు పోయినా పర్వాలేదు, ఆనందం పోకుండా చూసుకోండి, నవ్వు పోకుండా చూసుకోండి. ఇంకొకటి, డబ్బు కోసం మనిషిని కోల్పోకుండా చూసుకోండి. ఎవరో వెయ్యి రూపాయలు ఇవ్వాలి, ఇవ్వలేదు, అబద్ధం చెప్పాడు, మనిషిని కోల్పోవద్దు, అతనితో మాట్లాడొద్దు. నీమ్ కరోలి తాత ఒక మాట చెప్పాడు, ఒక మనిషితో మాట్లాడకు పర్వాలేదు, జీవితకాలం కలవకు, కానీ అతని నీ హృదయంలో నుంచి పెరికివేయకన్నాడు. ఈ మాట నేను చదివినప్పుడు నాకు ఎంతో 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 తృప్తి కలిగింది. ఆ తర్వాత ఈనాటి వరకు నేను ఒక్కరిని ద్వేషించలేదు. సరదాగా కోపంతో అరిచి ఉండవచ్చు, ద్వేషించలేదు నేను రెండు వేల తొమ్మిది తర్వాత ఎవరిని. ఎవరన్నా నన్ను ద్వేషించవచ్చు, నేను ద్వేషించను. I take a life long stand. దానివల్ల ఏ ఉపయోగం లేదు. మన ద్వేషం మనల్ని దహించి వేస్తుంది. ఏదో ఒక రోజు ఈ భూమి నుంచి నిష్క్రమిస్తాం, అంతలోపు ప్రశాంతంగా ఉందాం కదా. ప్రతిదాన్ని సీరియస్ తీసుకొని ఏమిటిది? నాకైతే ఇంతే, ఇంతకంటే ఏ జ్ఞానం అక్కర్లేదు. సో మనిషిని మనిషి నుంచి దూరం చేసే జ్ఞానము, లేకపోతే భూమి నుంచి వేరు చేసి ఇంకేదో లోకాలకు పంపించే జ్ఞానము నాకైతే వద్దు. పరమ సాదాసీద జీవితం పరమాద్భుతంగా ఉంది, బాగుంది, ఇంతే. సో మీరు ఉన్న చోటే హ్యాపీగా ఉండాలని, లిబరేషన్ ఇక్కడే ఉంది. అన్ని పనులు ధ్యానమగ్నులే చేస్తే బాగుంటుందని నేను ఆచరిస్తూ మీకే సలహా ఇవ్వడం లేదని, ఎవరి జీవితం వారిదే అని స్పష్టంగా తెలిసినా కూడా యూట్యూబ్ అనే మాధ్యమం ఉంది కాబట్టి ఒక మిత్రుడిగా చెప్తున్నా తప్ప ఎవరిని నేను బలవంతం చేయడం లేదు, సలహా ఇవ్వడం లేదు. సో కొత్త సంవత్సరం కొన్ని కొత్త పనులు పెట్టుకుంటే బాగుంటుంది, అంతకు చేయలేదు. సో జనవరిలో ప్రాబ్లీ జనవరి ఎండింగ్ అట్లా మనం బుక్ లాంచ్ చేసుకుందాం, భోజనానికి కలుద్దాం. తర్వాత ఎవ్రీ మంత్కి ఒకసారి బ్రేక్ఫాస్ట్ అనుకున్నాం కదా, నేను దాన్ని త్వరలో చెప్తా. అకారణమైన బ్రేక్ఫాస్ట్, మళ్ళీ అది ప్రాపగండగా అది ఏమి కాదు, ఊరికే ఇస్తూ మామూలు సాదాసీదా ప్రాణంలా కలుసుకుని మాట్లాడుకుని విడిపోవడమే అంతే. ఇదే మూమెంట్ కాదు. నేను దీన్ని ఆధారం చేసుకుని ఏ సంస్థ క్రియేట్ చేయను, నేను మీ నుంచి ఏ డబ్బు ఆశించను. నాకు డబ్బు కావలిస్తే కొన్ని పెయింటింగ్లు వేసో పుస్తకాలు అమ్మో, తద్వారా వచ్చే డబ్బుతో నేను జీవిస్తానని మీకు వాగ్దానం చేస్తున్నా. అంతకుమించి ఏమీ లేదు. రీసారా సోవేసా. మళ్ళీ ఒకసారి మీ అందరికీ wish you happy new year. I wish you all the best. మీరు చేసే ప్రతి పని అకారణంగా విజయం కావాలని నేను కోరుకుంటున్నా. ఆ విజయాన్ని మీరు పట్టించుకోవద్దని కూడా కోరుకుంటున్నా. మనం అంతా బాగానే ఉన్నాం, అందంగా ఉన్నాం అన్న విషయాన్ని మనం గుర్తిస్తే చాలని కోరుకుంటున్నా. వేరే వాళ్ళతో పోల్చుకోకుండా, ఒపీనియన్ లేకుండా జడ్జిమెంట్గా ఉంటే అది లిబరేషన్కి అతి దగ్గర దారి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. రీసారా సోవేసా.